పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పొందుగుల ఆంధ్ర తెలంగాణ సరిహద్దు చెక్పోస్ట్ వద్ద ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా దాచేపల్లి సిఐ గుత్తి వెంకట్రావు మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఓ వ్యక్తి వద్ద ఉన్నటువంటి సుమారుగా రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా వివరించారు. ఈ కేసులో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టామని, అనంతరం నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు దాచేపల్లి సిఐ తెలిపారు. వారి వద్ద ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, పట్టుబడ్డ గంజాయి విలువ సుమారుగా లక్ష రూపాయల వరకు ఉంటుందని తెలిపారు. గంజాయి అమ్మటం, తరలించడం రెండూ నేరమని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని దాచేపల్లి సిఐ హెచ్చరించారు.
అవి మీ డీటెయిల్స్ తీసుకుని.
Okay sir.
ఓకేనా?
Okay sir.
Okay, media మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి దినం అనగా పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సుమారు ఆరు గంటల ఇరవై ఈవినింగ్ అంటే సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల టైంలో మా ఎస్ఐ గారికి మాకు రాబడిన సమాచారం ఏంటంటే, ఒక వ్యక్తి బ్యాగ్లో గంజాయి తీసుకొని వెళ్తున్నాడని సమాచారం వచ్చింది. వెంటనే మా ఎస్ఐ గారు ఏం చేశారంటే వెంటనే అలర్ట్ అయ్యి స్టాఫ్ని తీసుకొని వెళ్ళి పొందుగుల చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెక్ చేస్తూ ఉన్నాడు. ఆ టైంలో వెహికల్ చెక్ చేసే టైంలో ఒక వ్యక్తి బ్యాగ్ షోల్డర్ బ్యాగ్ షోల్డర్ తగిలించుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. మా ఎస్ఐ గారికి అనుమానం వచ్చి వెంటనే చెక్ చేయడం జరిగింది. చెక్ చేస్తే అందులో గంజాయి అని చెప్పి గమనించడం జరిగింది. తర్వాత అది వెరిఫై చేయగా గంజాయి అని తెలిసింది. తర్వాత ఎంఆర్ఓ గారికి, తర్వాత మీడియేటర్స్ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు వచ్చారు, తర్వాత మీడియేటర్స్ వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో మళ్ళీ చెక్ చేశాము. చెక్ చేసిన తర్వాత మొత్తం ఎంత వెయిట్ ఉందని చెప్పి వెయిట్ చేయగా మొత్తం ఒకటి పాయింట్ ఏడు అంటే ఒక కేజీ ఏడు వందల గ్రాముల గంజాయిని తేలింది. తర్వాత అతని పేరు కొమ్మాలపాటి శరణ్ కుమార్ అని చెప్పేసి అతనిది అద్దంకి మండలం బాపట్ల జిల్లా అని చెప్పి తెలిసింది. తర్వాత అతను విచారించి ఆ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత ఈ గంజాయి ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నాడు, ఎవరి దగ్గర కొన్నాడు, ఎలా కొన్నాడు, ఆ సోర్స్ అన్నీ కూడా మేము తదుపరి దర్యాప్తులు మేము చేయటం జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడైతే అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపించడం జరుగుతుంది.